దేవుని నామానికి మహిమ కలుగును గాక. అల్లూరి సీతారామరాజు జిల్లా గంగవరం మండలం గంగవరం మండల పాస్టర్స్ అసోసియేషన్ వారు ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం కొత్త గంగవరం పాత పోస్ట్ ఆఫీస్ నుండి పాత గంగవరం అంబేద్కర్ విగ్రహం వరకు చాలా శాంతియుతంగా ర్యాలీ నిర్వహించారు. డాక్టర్ ప్రవీణ్ పగడాల గారు హతసాక్షి అవిన కారణంగా కన్నీటి వీడుకోలు నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో అనేక మంది పాస్టర్స్, పాస్టర్ గారు, విశ్వాసులు అనేక మంది తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం చాలా శాంతియుతంగా జరిగిందని చెప్పవచ్చు. ఎటువంటి నినాదాలు జరగ చేయకుండా శాంతియుతంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. దీనికి నేతృత్వాన్ని బి సంతోష్ గారు, అంటే మండల పాస్టర్ ఫెలోషిప్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చాలా శాంతి ఒకలాగా చెప్పాలంటే ప్రవీణ్ గారికి న్యాయం చేకూర్చలే చేకూరలేదు. అదేవిధంగా ఈ లోకంలో అనేక మంది క్రైస్తవులు, విశ్వాసులు అందరూ ఉన్నారు. వారి మీద అగత్యాలు జరగకుండా ఉండాలనేసి ప్రభుని వేడుకుందాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు దేవుని ప్రార్థించాలనేసి మనం చేస్తున్నాను. అదేవిధంగా అనేక చోట్ల కూడా ఈ శాంతియుతమైన ర్యాలీలు జరుగుతున్నాయి. కాబట్టి మనం వంతు ఏంటంటే ప్రార్థన చేయడమే. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేసి దేవుని వేడుకోవాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తాం. ఎందుకంటే ప్రవీణ్ గారు మరణము ఆ దేవునికే తెలుస్తుంది. ఎందుకంటే అది ఏ విధంగా జరిగింది. ఈ లోకంలో మనకి న్యాయం జరగకపోయినా మనకి న్యాయం జరిగించే దేవుడు మనకు ఉండగా మనం ఏం భయపడవసరం లేదు. దేవుడు మన అందరికీ తోడే సహాయం ఉండును గాక. ఆమేన్.